హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. Forty years industry సంపద సృష్టించే పనిలో ఉన్నాడు. పేదవాడు జోబీకి చిల్లు పడేలా మద్యం ధరలను పది శాతం నుండి ఇరవై శాతానికి పెంచుకునేందుకు సిండికేటుకు అనుమతులు జారీ చేశాడు. తద్వారా మద్యం సిండికేట్లకు పద్నాలుగు పర్సెంట్ మార్జిన్ వచ్చే విధంగా పక్కా ప్రణాళిక ప్రకారమే కథ నడుపుతున్నారు. రాష్ట్రంలో సంపద సృష్టించటం అంటే ప్రభుత్వ దుకాణాలను మూసేసి మద్యం దుకాణాలను ప్రైవేటు సిండికేట్లకు అప్పగించి ఎవ్వరూ కూడా టెండర్లలో పాల్గొనకుండా ఇతర పార్టీలను కట్టడి చేసి తమ tdp నాయకులకి మద్యం షాపులను కట్టబెట్టి రాష్ట్ర సంపదకు సిల్లులు పెట్టి దాదాపు కూడా మూడు వేల కోట్లు మద్యం పన్నుల ద్వారా వచ్చే ఆదాయానికి ప్రభుత్వానికి గండి కొడుతున్నాడు మన సంపద సృష్టికర్త. ఆ సంపదకు సృష్టికర్త forty years industry, forty years industry నేను సంపద క్రియేట్ చేస్తాను క్రియేట్ చేస్తాను అంటే అబ్బా ఎలా క్రియేట్ చేస్తాడు అని జనాలంతా అనుకుంటుంటారు. మద్యం ధరలను విపరీతంగా పెంచి ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి కమిషన్ల రూపంలో లోపాయికారి ఒప్పందాలతో ప్రభుత్వానికి ఆదాయాన్ని తగ్గించి సిండికేట్లకు ఆదాయాన్ని పెంచి వాళ్ళకు మార్జిన్లు పెంచుకుంటూ లోపాయికారి ఒప్పందాలతో తన పర్సనల్ ఖాతాలోకి కమిషన్లు వచ్చే విధంగా సంపదను సృష్టిస్తున్నాడు మన సంపద సృష్టికర్త. మద్యం ధరలను పెంచుతూ రాష్ట్రంలో ఇలా కూడా సంపద సృష్టించచ్చా? మద్యం దుకాణాల ద్వారా ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టి సిండికేట్లకు మార్జిన్ పెంచి ఇలా కూడా ఆదాయాన్ని సంపదను సృష్టించచ్చా? కరెంటు ధరలు విపరీతంగా పెంచేసి ఇలా కూడా సంపదను సృష్టించచ్చా అని మన ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీకి తెలిసినట్లు ఇంకెవరికి కూడా తెలీదు అంటే ఆశ్చర్యమే లేదు. kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నెలలకే ప్రభుత్వ మద్యం దుకాణాలను మూసేసి రాష్ట్రంలో మద్యం దుకాణాలను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి అనుమతించేలా టెండర్లు ఆహ్వానించి తమ పోలీసుల పహారాలు ప్రతిపక్ష నేతలు, మూడో పార్టీ నేతలు ఎవరూ కూడా పాల్గొకుండా తమ tdp నాయకులే అన్ని టెండర్లు దక్కించుకునేలా పక్కా ప్రణాళిక ప్రకారం ప్రభుత్వ మద్యం దుకాణాలన్నింటినీ మూసేసి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఆ దుకాణాలని అప్పగించి మద్యాన్ని ఏరులై పారిస్తూ ఈరోజు అన్ని మద్యం బాటిల్స్పై పది నుండి ఇరవై శాతం ధరలను పెంపుదల చేస్తూ రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ రోజు నుండి కూడా దాదాపు పేదవాడి జోబులోకి సిల్లు పడుతున్నాయి. పేదవాడి జోబులు ఖాళీ అయ్యే విధంగా మద్యం ధరలను దాదాపు పది నుండి ఇరవై శాతం పెంచడం వల్ల రాష్ట్ర ఆదాయానికి దాదాపు మూడు వేల కోట్లు నష్టం చేకూరుతుంది. అది ఎలా అంటే ద్వారా మద్యం సేల్స్ వల్ల దాదాపు ముప్పై వేల కోట్ల ఆదాయం మద్యం సిండికేట్లకు వెళ్తుంది.
వాటిల్లో పద్నాలుగు పర్సెంట్ మార్జిన్ రూపంలో మద్యం దుకాణాల సిండికేట్కి ఇవ్వాలని వాళ్ళు ముఖ్య నేత దగ్గర మొరపెట్టుకున్నట్లు, ఆయన గారు మూడు వేల కోట్లు ప్రభుత్వానికి ఆదాయం గండి పడతా ఉంది, నాకేంటి లాభం అని అన్నట్లు వాళ్ళు మద్యం సిండికేట్లంతా ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మీకు ఇంత ఇస్తాము ఇంత ఇస్తాము అని దాదాపు వెయ్యి కోట్లు ఆ ముఖ్య నేతకు ముట్ట చెప్పేటట్లు వార్తా కథనాలు వస్తున్నాయి. పేపర్లో కూడా వార్తలు రాశారు. ఈరోజు సాక్షి పేపర్లో కూడా అదే విషయం పైన కథనం వచ్చింది. మద్యం ధరలు పెరిగిన మాట వాస్తవం. ఎందుకంటే మద్యం ధరలు పెంచుతూ సంపదను సృష్టించవచ్చు అని మన kutami ప్రభుత్వం chandrababu నాయుడు గారు అనుకుంటున్నారు. కరెంటు ధరలను పెంచేసి సంపదను సృష్టించవచ్చు అని అనుకుంటున్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల వల్ల సంపద సృష్టి జరగదట. ఒక పేదవాడు చదువుకుని అతను మంచి ఉద్యోగం సంపాదించుకుంటే సంపద క్రియేట్ కాదట. ఆ పేదవాడు ఆర్థికంగా బలపడకూడదు అనే ధ్యేయంతో ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడమే పూర్తిగా నిలిపేశారు. రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి తద్వారా సంపదను సృష్టించవచ్చు. మెడికల్ కాలేజీల ద్వారా, ఓడరేవుల ద్వారా మరియు ఫిషింగ్ హార్బర్ల ద్వారా సంపద సృష్టించవచ్చు. కానీ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను, ఓడరేవులను మరియు ఫిషింగ్ హార్బర్లను కూడా ప్రైవేటు యాజమాన్యాల చేతుల్లోకి అప్పగించేలా ఆల్రెడీ ఒప్పందాలు కూడా జరిగిపోయాయి. రాష్ట్రంలో రావాల్సిన మెడికల్ కాలేజీల నిర్మాణాలు కూడా ఆగిపోయాయి. ఈరోజు సంపద సృష్టించటం అంటే మద్యం ధరలను పెంచేసి రాష్ట్ర ఆదాయానికి గండికొట్టి మద్యం దుకాణాల సిండికేట్లకు ఆదాయాన్ని పెంచుతూ మద్యాన్ని ఏరులై పారిస్తూ లోపాయికారి ఒప్పందాలతో మద్యం సిండికేట్లకు మార్జిన్ పెంచి తద్వారా తన మార్జిన్ను పెంచుకునేందుకు మన ముఖ్య నేత చాలా పగడ్బందీగా ప్లాన్ చేస్తున్నాడు. రాష్ట్ర సంపదను పెంచే ప్రయత్నంలో కాకుండా తన సంపదను పెరిగే విధంగా ఆయన పక్కా ప్రణాళిక ప్రకారమే ముందుకెళ్తున్నాడు అని తద్వారా ప్రజలకి వివరిస్తున్నాను. ఇదేనా సంపద సృష్టి అంటే? ఇదేనా ప్రజలకు మనం ఒరగబెట్టేది అంటే? కరెంటు ఛార్జీలు పెంచేసి, ఇసుక ధరలు పెంచేసి, ఉచిత ఇసుక అని పేరు చెప్పి గత ప్రభుత్వం కంటే ఎక్కువగా ఇసుక అమ్ముతున్నారు ఈరోజు. మళ్ళీ ఇప్పుడు మద్యం ధరలు కూడా పెరిగాయి. అన్ని ధరలు విపరీతంగా పెంచుకుంటూ పోతూ నేను సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తాను అని పేదవాడు జోబీకి సిల్లుకొట్టి అట్లా ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టి ప్రైవేటు వ్యక్తులకు లాభం చేకూరుస్తూ తద్వారా తన సంపదను సృష్టించుకుంటున్న మన సంపద సృష్టికర్త chandrababu గారు, మీరు పరిపాలన ఏ విధంగా ఉందో ప్రజలందరికీ కూడా ఇప్పుడిప్పుడే క్లియర్గా అర్థమవుతూ ఉంది. ఇదేనా సంపద సృష్టి అంటేనే అని నేను ఈ వీడియో ద్వారా ఆడ ప్రశ్నిస్తున్నాను. ఇలా కూడా సంపద సృష్టించచ్చా అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను.